ఏపీలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. కానీ ఎవరు డైవర్ట్ చేస్తున్నారో, ఎవరు ఫాలో అవుతున్నారో ఎవరికీ అర్థం కావడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు ఎవరికీ అర్థం కానంత గజిబిజిగా మారాయి. కొద్ది రోజులుగా తిరుమల లడ్డూ కల్తీ అంశంపైన సిట్ ఛార్జ్షీట్ దాఖలు చేయడం, అసలు నెయ్యే వాడలేదని చెప్పడం, మాజీ టీటీడీ అధికారుల పేర్లు బయటకు రావడం వైసీపీని డిఫెన్స్లో పడేసింది. అదే సమయంలో జంతువుల కొవ్వు లేదన్న అంశం ఆధారంగా ఎదురుదాడి ప్రారంభించింది. ఈ సమయంలో హఠాత్తుగా రాజకీయం మారిపోయింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు వంటి నేతలు ఉద్దేశపూర్వకంగా అత్యంత అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగించడం ప్రారంభించారు. ఇదంతా ఓ డైవర్షన్ గేమ్ లాగా కనిపిస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూద్దాం. Ambati arrest, Y C P plan B. కూటమి ప్రభుత్వం వెంటనే రూటు మార్పు. ప్రణాళిక ప్రకారం జరుగుతోన్న రాజకీయాలు. డైవర్షన్ పాలిటిక్స్ లో ఎవరిది పై చేయి? ఇక స్టోరీలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు ఎవ్వరికీ అర్థం కానంత గజిబిజిగా మారాయి. కొద్ది రోజులుగా తిరుమల లడ్డూ కల్తీ అంశంపైన సిట్ ఛార్జ్షీట్ దాఖలు చేయడం, అసలు నెయ్యే వాడలేదని చెప్పడం, మాజీ టీటీడీ అధికారుల పేర్లు బయటికి రావడం వైసీపీని డిఫెన్స్లో పడేసింది. అదే టైంలో జంతువుల కొవ్వు లేదన్న అంశం ఆధారంగా ఎదురుదాడి ప్రారంభించింది. ఈ సమయంలో హఠాత్తుగా రాజకీయం మారిపోయింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు వంటి నేతలు ఉద్దేశపూర్వకంగా అత్యంత అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగించడం ప్రారంభించారు. ఇదంతా ఒక డైవర్షన్ గేమ్ లాగా కనిపిస్తోంది. అంబటి రాంబాబు కారులో కూర్చొని మీడియా ప్రతినిధిని పిలిపించుకొని మరీ బూతులు తిట్టడం యథాలాపంగా జరిగింది కాదని స్పష్టమవుతోంది. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ప్రభుత్వం ఖచ్చితంగా స్పందిస్తుందని, అరెస్టులు జరుగుతాయని వారికి ముందే తెలుసు. అరెస్టు జరిగినప్పుడు దాన్ని రాజకీయ కక్షగా చిత్రీకరించడం, కాపు సామాజిక వర్గ కార్డును వాడడం ద్వారా వైసీపీ తన క్యాడర్లో మళ్లీ ఊపు తీసుకురావాలని చూస్తోంది. అంబటిని పద్నాలుగు రోజుల రిమాండ్కు పంపించడం, ఆయన పైన పదహారుకు పైగా కేసులు నమోదు కావడం ద్వారా ఒక రకమైన పొలిటికల్ విక్టిమైజేషన్ ఇమేజ్ను క్రియేట్ చేసేందుకు వైసీపీ ప్రయత్నిస్తోంది. వైసీపీ నేతలు సృష్టించిన ఈ బూతుల డైవర్షన్ ట్రాప్లో పడకుండా కూటమి ప్రభుత్వం అప్రమత్తమైంది. అరెస్టులు, దాడుల వల్ల టాపిక్ మారిపోతుందని గమనించిన చంద్రబాబు నాయుడు వెంటనే తన నేతలను అలర్ట్ చేశారు. చర్చకు మళ్లీ లడ్డు అంశంపైనే తీసుకొచ్చేలాగా మంగళవారం కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు.
కేవలం సిట్ నివేదికకే పరిమితం కాకుండా అందులోని లోపాలను, అసలు సూత్రధారులను పట్టుకోవడానికి ఒక ప్రత్యేక విచారణ కమిషన్ను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీని ద్వారా వైసీపీ బూతుల డైవర్షన్ ప్లాన్కు చెక్ పెట్టి మళ్లీ లడ్డు అస్త్రంతోనే వారిని డిఫెన్స్లోకి నెట్టింది. ఏపీ రాజకీయాల్లో ఈ మలుపులంతా ఒక ముందస్తు ప్రణాళిక ప్రకారమే సాగుతున్నట్టు కనిపిస్తోంది. వైసీపీ తరపున ప్లాన్ చేస్తున్నది ఎవరో గానీ చర్చను లడ్డూ కల్తీ వంటి సెంటిమెంట్ ఇష్యూ నుంచి రాజకీయ ప్రతీకారం ఇష్యూలోకి మార్చడంలో కొంతవరకు సక్సెస్ అయ్యారు. అయితే చంద్రబాబు తన అనుభవాన్ని రంగరించి కేబినెట్ నిర్ణయాల ద్వారా మళ్లీ బంతిని వైసీపీ కోర్టులో విసిరారు. ముఖ్యంగా పయ్యావుల కేశవ్ వంటి మంత్రులు ఈ కమిషన్ కేవలం విచారణకే కాకుండా సిస్టంలోని లోపాలను సరిదిద్దేందుకే అని చెప్పడం ద్వారా ప్రభుత్వానికి ఉన్న క్లీన్ ఇంటెన్షన్ను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయ పార్టీలు తమ వ్యూహాల కోసం టాపిక్స్ను డైవర్ట్ చేస్తున్నా ప్రజలు మాత్రం లడ్డూ కల్తీ వ్యవహారంలో దోషులెవరో తెలియాలని బలంగా కోరుకుంటున్నారు. బూతులు మాట్లాడే నేతలకు చట్టం పవర్ చూపించడం ఒక ఎత్తైతే భక్తుల మనోభావాలను దెబ్బతీసిన వారిని శిక్షించడం మరో ఎత్తు. వైసీపీ నేతలు సానుభూతి కోసం ప్రయత్నిస్తుంటే కూటమి ప్రభుత్వం న్యాయం కోసం విచారణ కమిషన్ను నమ్ముకుంది. ఈ డైవర్షన్ గేమ్లో అంతిమంగా ఎవరిది పైచేయి అవుతుందన్నది ముందు ముందు తెలియనుంది. గుంటూరు నగరంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు గుంటూరులో ఇటీవలే దాడికి గురైన అంబటి రాంబాబు ఇంటికి వెళ్లనున్నారు. అక్కడ అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను స్వయంగా పరామర్శించి ఓదార్చనున్నారు. ఈ రోజు జగన్ తాడేపల్లిలోని తన నివాసం నుంచి ర్యాలీగా బయలుదేరి గుంటూరు వెళ్లనున్నట్టు వైసీపీ శ్రేణులు తెలిపాయి. గుంటూరు నగరంలోని సిద్ధార్థ నగర్లో ఉన్నటువంటి రాంబాబు ఇంటికి వెళ్లే ఆయన రూట్ మ్యాప్ సిటీలోని ముఖ్యమైన ప్రాంతాల గుండా వెళ్లేలా ప్లాన్ చేశారు. జగన్తో పాటు పార్టీకి చెందిన ముఖ్య నాయకులు కూడా అంబటి రాంబాబు ఇంటికి రానున్నారు. అంబటి రాంబాబు ప్రస్తుతం సీఎం చంద్రబాబును దుర్భాషలాడిన కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నారు. దాంతో ఆయన కుటుంబ సభ్యులను జగన్ ఈరోజు గుంటూరులో పరామర్శించనున్నారు. ఆల్రెడీ గుంటూరు, ఇబ్రహీంపట్నంలో వరుసగా అంబటి రాంబాబు, జోగి రమేష్ల ఇళ్ల దాడికి గురైన నేపథ్యంలో ఇంకా ఆ రెండు చోట్ల ఉద్వేగభరిత వాతావరణం టీడీపీ, వైసీపీ నేతల మధ్య కొనసాగుతోంది. ఇలాంటి సిచ్యువేషన్లో జగన్ అంబటి ఇంటికి వెళ్తుండడం పైన పోలీసులు అలర్ట్ అయ్యారు. గతంలో జగన్ పర్యటనలు దృష్టిలో పెట్టుకుని పెద్ద ఎత్తున పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే గుంటూరు నగరంలో డెవలప్మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి చాలా చోట్ల ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. మరి జగన్ టూరు వల్ల ఎక్కువ వాహనాలు వస్తే అదో సమస్యగా మారే ఛాన్స్ ఉంది. ఇప్పటికే వైసీపీ నేతలు, శ్రేణులు పెద్ద ఎత్తున గుంటూరు వచ్చే ఛాన్సెస్ ఉన్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం. అంబటి రాంబాబు ఇల్లు, ఆఫీసు ఉన్న సిద్ధార్థ నగర్ కాలనీలో పలు రాజకీయ నాయకుల ఇల్లు, ఆఫీసులు ఉన్నాయి కాబట్టి మరింత జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఇక నిన్న జరిగిన ఏపీ కేబినెట్ మీటింగ్ మొత్తం తిరుపతి కల్తీ లడ్డు వ్యవహారంలో వచ్చిన ఛార్జ్ షీట్ పైనే నడిచింది. కూటమి మంత్రులు మాట్లాడుతూ జగన్ హయాంలోనే తిరుపతి లడ్డూల్లో నెయ్యి కల్తీ చేశారని, అది జగన్ హయాంలో జరిగింది అని చెప్పుకొచ్చారు. ఈ రోజు అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను పరామర్శించాక జగన్ మంత్రుల వ్యాఖ్యలను, ఆరోపణలకు కౌంటర్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అందుకే ఈరోజు గుంటూరు జగన్ పర్యటన పైన ఇతర రాజకీయ పార్టీలు సైతం ఇంట్రెస్ట్గా ఎదురుచూస్తున్నాయి. ఈ పర్యటన పూర్తయ్యాక శుక్రవారం నాడు ఇబ్రహీంపట్నంలో దాడికి గురైన మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి కూడా జగన్ సందర్శించి జోగి రమేష్ కుటుంబ సభ్యులను పరామర్శిస్తారని వైసీపీ తెలిపింది.